ఇంకేంది, ఎలక్షన్ అయిపోయింది, జూన్ 4న రిజల్ట్ రాబోతా ఉంది. అందరి చూపులు పిఠాపురం వైపే, ఎందుకంటే అక్కడ నుంచి pawan kalyan గారు పోటీ చేస్తున్నారు. సో అక్కడ ఉన్న జన సైనికులు కానీ pawan kalyan గారి అభిమానులు కానీ ఇప్పుడే సంబరాలు చేసుకుంటున్నారు. ఎందుకంటే విన్ కన్ఫామ్ అని వాళ్ళు అనుకుంటున్నారు. అప్పుడే తమ బైక్ల నేమ్ బోర్డుల మీద, తమ బైక్ల నంబర్ ప్లేట్ల మీద ఇట్లు జనసేన ఎమ్మెల్యే గారి తాలూకా, ఇట్లు పిఠాపురం జనసేన ఎమ్మెల్యే గారి తాలూకా అని నేమ్ బోర్డులు అంతా పెట్టించుకొని ఆల్రెడీ తిరుగుతూ ఉన్నారు. అక్కడ ఒక నేమ్ బోర్డుల స్టిక్కర్ల వారే జరుగుతుంది. pawan kalyan గారి అభిమానులు ట్రెండ్ ఫాలో అవ్వరు, ట్రెండ్ సెట్ చేస్తారు.
నేను ట్రెండ్ ఫాలో అవను, ట్రెండ్ సెట్ చేస్తా.
అలాగని వైసీపీ కూడా తగ్గడం లేదు. వీళ్ళు కూడా ఇట్లు డిప్యూటీ సీఎం Vanga Geetha గారి అని తాలూకా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడే చెప్పినారు, ఇక్కడ నుంచి Vanga Geetha గారు విన్ అయితే వారిని డిప్యూటీ సీఎంగా చేస్తామని.
మీ అందరికీ మీ బిడ్డ మాటిస్తా ఉన్నాడు, నా అక్కను డిప్యూటీ సీఎంగా చేసి ఈ పిఠాపురానికి పంపిస్తానని చెప్తా ఉన్నా.
సో వీళ్ళు కూడా తన కార్ల మీద స్టిక్కర్లు అంటించుకొని మేము కూడా తగ్గేదేలే అని స్టిక్కర్ల వార్ జరుగుతూ ఉంది.
Pushpa, Pushparaj, ఎవరు తగ్గేదిలే.
అసలు ఆంధ్ర పాలిటిక్స్ అంటేనే అలీ గారి మాటలో విందాం అట్లుంటుంది.
రామాయణం మహాభారతం ఏమీ పనికిరావు. షాకులు, జలక్లు, ట్విస్టులు, దెబ్బ మీద దెబ్బ, ప్రతి సీను క్లైమాక్స్ లా ఉంటది.
చూడాలా వచ్చే వారం మంగళవారం జూన్ 4న మంగళవారం ఎవరు మజా చేస్తారో, ఎవరు మటాస్ అవుతారో చూద్దాం.